అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు వరంగల్ పత్తి మార్కెట్ ఇది లైవ్. సో ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో కొత్త మిర్చి, పత్తి, అన్ని రకాల పంటల ధరలు ఈ రోజు ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ రోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరికి చూసే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూసే ముందు అన్ని రకాల పంటల ధరలు తెలుసుకునే ముందు ఈ రోజు కాటన్ రేట్ చూసినట్లయితే, అన్న నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే. కృష్ణరాజు.
ఎక్కడ?
నీలం కృష్ణరాజు, కోమలాపురం.
కృష్ణ. ఏ విలేజ్ కింద వస్తుంది?
ఎందుకంటే మండలం.
ఎంత పోయిందండి ఈరోజు పత్తి హైయెస్ట్?
హైయెస్ట్ 25, 50, 65.
6505 రూపాయలు.
5 రూపాయలు.
ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి హైయెస్ట్ ధర ఈ మార్కెట్లో 6505 రూపాయలకు ఈరోజు పత్తి జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 6,000 నుండి 6500 రూపాయలు ఈ లోపునైతే ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను చూడండి. సో ఇది పత్తి మార్కెట్ మొత్తం కూడా. ఎంత పోయింది దాదా?
56.
66 పోయిందా?
56.
56 పోయిందా మీ వాటికి? ఏది అన్న క్వాలిటీ ఇదా? అలా నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. తిరుపతి నాయక్.
ఏ ఊరన్నా మీది?
మాది ఇక్కడ అమరచింత ఆత్మకూరు.
ఇది ఏ క్వాలిటీ? ఇది సూపర్ 10 క్వాలిటీ.
సూపర్ 10 అంటారు అన్న.
ఎంత పోయిందన్న ఇది?
17,000 అన్న.
17,000 రూపాయలు హైయెస్ట్ ఈరోజు సూపర్ 10 క్వాలిటీ. సో మీరు చూడొచ్చు, ఇది సూపర్ 10 గుంట రకాలు కదా ఇవి.
అవును.
సూపర్ 10 క్వాలిటీ 17,000 రూపాయలు. ఇంకా ఎక్కువ పోయిందా? ఇదే లాస్టా?
18 వరకు పోయింది.
18 వరకు పోయింది. సో సూపర్ 10 చూసినట్లయితే మీరు ఇది సూపర్ 10 క్వాలిటీ. ఈరోజు మార్కెట్లో 15,000 నుంచి 18,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తం కూడా 17 నుంచి 18,000 అయితే ఎక్కువ ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఓకేనా
ఓకే.
అన్న? నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. కమలాకర్.
కమలాకర్. ఇది టమాటో మిర్చి అన్న? ఇది
టమాటా మిర్చి సీడు.
సీడు హైబ్రిడ్ దేశీ రకం టమాటో మిర్చి. ఎంత ఉందన్న ఈరోజు హైయెస్ట్ ధర?
ఈరోజు 35,000 అయింది.
35,000 రూపాయలు. 30 నుంచి 35,000 కొనుగోలు చేస్తున్నారు.
కొనుగోలు.
ఈ దేశీ రకం కానీ హైబ్రిడ్ రకం కానీ 35,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. 20 నుంచి ఉందా రేటు?
20 నుంచి 35 వరకు ఉంది.
20 నుంచి 35,000 అయితే క్వాలిటీని బట్టి 20,000 నుంచి మొదలు పెడితే 30 నుంచి 35,000 ఇలాంటి quality, heavy quality, quality బాగున్న వాటికి సీడు.
క్వాలిటీని బట్టి. quality heavy quality సీడ్ ఇది.
ఆయరా ఏం తెచ్చిరన్నా మీరు? అయినా ఎంత? ఏ మిర్చి, ఏ క్వాలిటీ?
341.
3-4 ఎంత
20,500.
ఎంత 3-4-1?
20,500.
20,500 హైయెస్టా? మీది ఎంత పడ్డది?
మాదే 20,500.
20,500 మీదే హైయెస్ట్ జెండా పాట.
జెండా పాట.
దానికి మించి ఉందా? కొనుగోలు ఎట్లా ఉన్నాయి?
అంతే, దాని నుంచి కిందికే.
కొనుగోలు ఎట్లా ఉందా? 15,000 నుంచి ఉందా? 16,000 నుంచి ఉందా?
15, 18, 19,500, 20,000.
20,000 లోపు. సో మొత్తానికి అయితే 15 నుంచి 20,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి 341 క్వాలిటీ. ఓకే అన్న, కలుద్దాం. సో మీరు చూడొచ్చు, ఇది టమాటో మిర్చి మార్కెట్లో 20,000 నుంచి మొదలు పెడితే మీడియం లో క్వాలిటీ ఉన్న వాటికి 15 నుంచి 25,000 లోపు కూడా కొనుగోలు అవుతున్నాయి. సో తాళ్ళు ఎంత పోతున్నాయి అన్న? తాళ్ళు ఎంత పోతున్నాయి? ఇది బాగున్నాయి. దేశం మిర్చి ఇది దేశ ఎంత పోయిందన్న?
20,000.
20,000 పోయిందా ఇది?
ఇచ్చేది పోతే చెప్పుకోదే.
ఈసారి ఎంత తగ్గింది మరి ఇది?
అగ్గురు ఎక్కడ దాన్ని వాడినోడు ఎవరు లేడు. అసలు వరకు మొత్తం తాళ్ళు అయిపోతాను.
సో మీరు తాళైపోతుంది అసలు. ఒకసారి అంటే మాట్లాడు.
ఓకే. వేస్ట్ చేసి దీన్ని పెట్టి 4 ఎకరాల సరుకు అది ఏమి
ఎన్ని పెట్టారు మీరు ఈ దేశీ మిర్చి? ఇది 4 ఎకరాలు పెడితే ఎంత వచ్చిందన్న దిగుబడి?
4 ఎకరాలు 20 బస్తాలు అదైంది, 50 బస్తాలు తాళైంది.
తాళని 50 బస్తాలు తాళని.
50 బస్తాలు తాళ్ళు తాళ్ళు 5500.
తాళ్ళు ఎంత పోయిందన్న ఈరోజు? 5500, 5500 తాళ పోయింది. ఇది హైయెస్ట్ వచ్చేసి 20,000.
20,000.
ఇది క్వాలిటీ ఉంటే బాగున్నా. మొత్తం మచ్చ కింద పోయినాయి ఇవి,
అట్లా అంతే ఇక వాళ్ళు చెప్పింది అదే విధంగా అయిపోయింది.
మచ్చల కింద 20,000 పోయినాయి ఈరోజు.
20,000 35,000 హైయెస్ట్.
30 ఉందా ఈరోజు? 30 నుంచి 35,000 హైయెస్ట్, 35,000 హైయెస్ట్ హైబ్రిడ్ నడుస్తుంది.
35,000 హైబ్రిడ్ నడుస్తుంది ఈ దేశం వాళ్ళ రకం.
దేశవాళీ మచ్చలు ఇవి.
మచ్చలు ఇక అట్లా
సో మీరు చూడొచ్చు, ఇలాంటి మచ్చలు ఉన్న వాటికైతే మార్కెట్లో 15 నుంచి 20, 25,000 రూపాయలు, దానికన్నా మించి అయితే లేదు.
అది అంతే.
ఈరోజు హైయెస్ట్ 30 నుంచి 35,000 రూపాయలు.
35,000.
ఓకేనా?
ఓకే.
5531 క్వాలిటీ ఇది 14,000 రూపాయలు అయితే ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. 551 ఇది ముడతకాయలు. సో తెలిసిన వాటికి అందరికీ కూడా. సో ఇది మార్కెట్లో 14,000 నుంచి 16,000 బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి తీసుకోవడం జరుగుతుంది. సో సైజ్ చూడొచ్చు, క్వాలిటీ అంతేనా? అనేది మచ్చకాయలు ఎట్లా ఇది?
కొద్దిగా మస్తు.
ఇది వన్ రాడ్ క్వాలిటీ చూడొచ్చు మీరు. ఇది మచ్చలు ఉండడం వల్ల మార్కెట్లో 14,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. ఇది 14,000 పోయింది. ఇది 14,200.
14,200.
మంచిగా ఉంటే
20.
20 పోతుందా? ఇదేందన్న ఏమి ఇచ్చి టమాటానా?
టమాటా ఇక 8 10.
ఎంత పోయింది ఇది?
5,000 రేటు.
5,000
5,000.
అన్న? ఇది వన్ రాడా? ఇది టమాటా వన్ రాడ్ ఎంత పోయింది ఈరోజు?
కాదు, ఇది టమాటా. వన్ రాడు 17,000 పోయింది మాది.
10 మీద ఏది క్వాలిటీ?
ఇది కాదు, ఇది
17,000 పోయింది ఇది. హైయెస్ట్ ఎంత అన్న ఇది మొత్తం కూడా?
20,000.
20,000 హైయెస్ట్. అంటే 14,000 నుంచి 20,000 లోపు అయితే వన్ రాట కానీ కొనుగోలు అవుతున్నాయి.
అవును.
అయితే టమాటా మిర్చి ఎంత అన్నది? మొత్తం తాలేనది
అది మొత్తం తాలు కాదు, సగం తాలు సగం మేలున్నది. కానీ
ఎంత పోయింది అన్న అది హైయెస్ట్?
5,000కి 4,000కి అడిగితే బతిలాడ ఒక గంట సేపు బతిలాడితే ఇంకొక 1,000 పెంచిండు.
అవునా? సో మొత్తానికి లాస్ అన్నది అసలు వేయకూడదు అది.
లాస్ట్
దేశీ మిర్చి కానీ అసలు మనం పండే ఛాన్స్ లేదు, అది
ఈసారి వాతావరణం అనుకూలించలేదు, మొత్తం తాళైతాను.
తాళైతే ఉంది. ఓకేనా, కలుద్దాం. దీపిక క్వాలిటీ, దీపిక అనేది
అది వన్ రాడు, ఇది ఒక్కటే దీపిక, ఇది వన్ రాడు.
వన్ రాడ్ ఇది, ఈ దీపికనా?
ఈ దీపిక.
సో దీపిక వన్ రాడ్ ఎందుకంటే దీపిక కొద్దిగా లావు ఉంటుంది కాయ, చూడొచ్చు మీరు. ఇది 17,000 రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. దీపిక రకం 341 మిర్చి తాళ్ళు ఇది 7,000 రూపాయలు. ఇది ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. అంతేనా? 7,000 కదా ఇది?
అన్నారు వాళ్ళు అసలు లేరు.
సో మార్కెట్లో సరుకు మొదలైందని చెప్పొచ్చు. మొత్తానికి బాగానే వస్తున్నాయి.
అన్న నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు జితేందర్,
ఏ ఊరన్నా మీది?
మాది కొంపెల్ తండ, భూపాలపల్లి డిస్ట్రిక్ట్.
కొంపల్లి అంట. మీరు ఈరోజు తెచ్చిన సరుకన్నా తేజ హైయెస్ట్ ఎంత ఈరోజు?
ఇవాళ తేజ అన్న. హైయెస్ట్ 21,700.
700 హైయెస్ట్. మీ వాటికి ఒకసారి చూపించండి. ఇది ఎంత పోయిందన్న?
21,000 పోయిందండి ఇది.
21,000, 20,000 1,000, 21,000,
21,000, 20,000 1 20,000, 21,000 హైయెస్ట్ పడ్డది.
21,000 రూపాయలతో హైయెస్ట్ పడ్డది ఈరోజు. సో ఎట్లా ఉందన్న కొనుగోలు మొత్తం?
కొనుగోలు స్పీడే ఉన్నాయి తేజ వరకు ఇప్పుడు వరకు అయితే.
తేజ వరకు అయితే బాగుంది. మొత్తం కూడా 20 నుంచి పైన ఉందా
20 నుంచి పైన, కొన్ని కొన్ని మామూలు ఉంటే 20 నుంచి 19, 18 అట్లా నడుస్తుంది
నడుస్తుంది. సో మొత్తానికి కొనుగోలు స్పీడ్.
స్పీడ్.
తాళ ఎట్లా పోతుందన్న?
తాలు మాకైతే తెలియలేదు అన్న ఈ వరకు. తాలు
సో మొన్న అక్కడ ఇక్కడ 10 నుంచి 12 దాకా పోతుంది క్వాలిటీ బాగున్నట్టు.
పోతుందా?
వాయిస్ అయిపోయి ఉంది. ఈ క్వాలిటీ మీరు చూడొచ్చు, 1048 1048 రకం ఇది. మార్కెట్లో 14,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. 1048 క్వాలిటీ. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, మీ అడ్రస్ అన్న, జిల్లా?
నమస్తే అన్న. కొట్టే సమ్మయ్య, మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల్ కొల్లూరు గ్రామం నుంచి వచ్చినాము.
ఇది ఏ సర్కార్? ఇది నెంబర్ 5 ఎంత పోయిందన్న ఈరోజు?
నెంబర్ 5 18,500.
18,500 ఇది. ఇంకో లాట్ అది ఎంత పోయింది?
18
18. హైయెస్ట్ ఎంత ఉందన్న?
19,500 దాకా అంటాను.
19,500 దాకా అయితే కొనుగోలు అవుతున్నాయి ఇవి. 15,000 నుంచి ఉందా, 16,000 నుంచా, 17,000 ఎట్లా కొనుగోలు ఇస్తున్నారు?
19 నుంచి ఇటు కిందికి వస్తాను.
Okay. So number 5 quality.
Number 5
So quality Indo 5 కానీ నెంబర్ 5 కానీ 17,000 నుంచి 19,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా.
రెండు సేమే.
ఇది మీరు చూడొచ్చు, దీపిక. ఇది దీపిక ఇండికా రకం క్వాలిటీ అంటారు ఇవి. మార్కెట్లో నిన్న 23,500 ధర పలకడం జరిగింది. ఈ రోజు 17,000 నుంచి 20,000, 22,000 క్వాలిటీ బట్టి అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మీరు చూడొచ్చు క్వాలిటీ దీపిక రకం క్వాలిటీ ఇది. దీపిక కానీ ఇండికా ఈ క్వాలిటీని అంటారు. సో రైతులు గమనించాలి. అన్న అన్న నమస్తే అన్న, ఇది వంట హాట్ మిర్చి ఎంత పోయింది అన్న ఈరోజు?
నమస్తే అన్న. 17,000.
17,000. ఎవరున్నా మీది అడ్రస్?
తాడిచెర్ల.
తాడ్చర్ల. 17,000 పోయింది ఇది.
17,000.
హైయెస్ట్ ఎంత ఉన్నది? హైయెస్ట్
హైయెస్ట్ 20,000.
20,000 ఉంది. 20,000 నుంచి 17,000. ఇది 17,000. ఈ మెతకనా ఏంది మరి అంత తగ్గిందా?
17,000.
ఇది రేట్ తగ్గడానికి కారణం ఏదన్నా?
కొద్దిగా నిమ్ము.
నిమ్ము ఉంది, నిమ్ము ఉండడం వల్ల 17,000. ఓకేనా? సో ఏ క్వాలిటీ చూసినా కూడా డిమాండ్ బాగానే ఉంది. సో రైతులు గమనించాలి. అన్న నమస్తేనా, మీ పేరు చెప్పండి, ఎక్కడ అడ్రస్?
నమస్తే, నా పేరు తిరుపతి అండి. మాది భూపాలపల్లి.
భూపాలపల్లి. అన్న చెప్పండి, ఇది ఏమిచ్చింది?
Wonder hot.
One ఎంత పోయిందన్న ఈరోజు?
15,500.
15,500 పోయింది. ఈ క్వాలిటీ ఎందుకన్నా ఇది తగ్గింది?
తక్కువ, 6 బస్తాలు మాత్రమే.
ఇది ముడుతుందని, కాయ సాపు లేదు.
ముడత ముడత ఉందని. వేరే వాళ్ళది 40, 46 బస్తాలు, వాళ్ళది కొంచెం మంచిగా ఉంది, 18,200 ఉంది.
ఇది తాళ ఎంత పోయినా?
తాలు 5,500 వేసుకున్నాం.
తాళ్ళు డిమాండ్ లేదన్న మొత్తానికి?
లేదు కదా అంటున్నారు కదా అట్లా.
అంతే. ఇంకేమి తెచ్చినావు సరుకు?
అంతే.
అంతే.
తేజ ఉంది, తీసుకురావాలా.
ఎంత పోయిందన్న మొత్తం మార్కెట్ ఎట్లా ఉందా కొనుగోలు? స్పీడా?
స్పీడ్ ఉంది, స్పీడ్ ఉంది, బాగుంది.
స్పీడ్ ఉంది. ఓకేనా, thank you.
Okay, thank
ఓకేనా? ఒక నిమిషం, ఇది చూపించాను ఒకసారి. సో మీరు చూడొచ్చు, ఇది తేజ క్వాలిటీ మొత్తం కూడా. పండ్లు మెతక ఉన్న వాటికైతే 15,000 నుంచి 16, 17,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికైతే మార్కెట్లో 17,000 నుంచి మొదలు పెడితే 20,000 దాకా కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 19 నుంచి 20, 21,000, 21,700 రూపాయలు ఈ లోపున అయితే కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి తేజ వాటికి అయితే డిమాండ్ అయితే ఉంది. కొనుగోలు మాత్రం స్పీడ్ అని చెప్పొచ్చు. మొత్తానికి క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఉంది. కాయ బట్టి మొత్తానికి ధర అయితే నిర్ణయం అవుతుంది. సో నెంబర్ 5 కానీ 341 కానీ క్వాలిటీ అన్ని కూడా మీరు చూడడం జరిగింది. టమాటో మిర్చి, దేశీ రకం మిర్చి కూడా మార్కెట్లో రావడం జరిగింది. ప్రతి కూడా రేటు అప్డేట్ కూడా మీకు తెలియడం జరిగింది. సో మొత్తానికి ఓవరాల్గా కాయ బాగున్నట్లయితే, క్వాలిటీ బాగున్నట్లయితే, తేమ లేకుండా సూక వచ్చిన వాటికైతే మార్కెట్లో ధర ఉంది. సో రైతులు గమనించాలి. మొత్తానికి అన్ని కూడా మార్కెట్లో 15,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అన్ని క్వాలిటీ లావులు కానీ, సన్నాలు కానీ, 334 లావులు కానీ అన్నీ కూడా నెంబర్ 5 ఆర్మూర్ రకాలు మార్కెట్లో సూపర్ 10 కానీ ఇవి కూడా అన్ని కూడా కొనుగోలు అవుతున్నాయి. అన్ని కూడా క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది. సో అన్ని ఓవరాల్గా చూసినట్లయితే మీరు 1048 కానీ, అదేవిధంగా 5531 కానీ ఇవి మాత్రమే మార్కెట్లో 16,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. వేరే క్వాలిటీ అన్ని కూడా 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇది ఈ రోజు మార్కెట్ సమాచారం. ఓకేనా?
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఎవరన్నా ఇది?
మాది నల్లవెల్లి.
నల్లబెల్లి. ఏం వచ్చిన సరుకన్నా ఈరోజు తీసుకొచ్చి ఎంత పోయిందన్న?
తేజ తేజ. 20,500.
20,500. ఎట్లా ఉందన్న తేజ మార్కెట్? అన్ని మిగతా వాటితో చూసుకుంటే బాగుంది.
స్పీడ్ ఉన్నది, బాగుంది.
సో కొద్దిగా రేజ్ అయింది మార్కెట్ అయితే.
అవునవును.